అభివృద్ధి పరచగల శక్తి గలది. ఫస్ట్ వన్ అనుగ్రహము, సెకండ్ వన్ గ్రహణము, థర్డ్ వన్ పఠనము, ఫోర్త్ వన్ ఉద్దీపనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి, పఠనము. శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది పఠనము. నెక్స్ట్ క్వశ్చన్, రాయబడిన లేదా అచ్చువేసిన అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ రాయడము. ఫస్ట్ వన్ ఉక్త లేఖనము, సెకండ్ వన్ దృష్ట లేఖనము, థర్డ్ వన్ విస్తార లేఖనము, ఫోర్త్ వన్ క్షుణ్ణ లేఖనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, దృష్ట లేఖనము. రాయబడిన లేదా అచ్చువేసిన అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ రాయడాన్ని దృష్ట లేఖనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడము. ఫస్ట్ వన్ క్షుణ్ణ పఠనము, సెకండ్ వన్ విస్తార లేఖనము, థర్డ్ వన్ ప్రకాశ పఠనము, ఫోర్త్ వన్ బాహ్య పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, విస్తార లేఖనము. తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడాన్ని విస్తార లేఖనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు. ఫస్ట్ వన్ శ్రవణము భాషణము, సెకండ్ వన్ పఠనము లేఖనము, థర్డ్ వన్ శ్రవణము పఠనము, ఫోర్త్ వన్ భాషణము లేఖనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Second one is the right answer అండి, పఠనము లేఖనము. లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు పఠనము లేఖనము. నెక్స్ట్ క్వశ్చన్, కృత్యాధార పద్ధతి మొట్టమొదట మన దేశంలో ప్రస్తావించినది ఎవరు? First one Ishwarbhai Patel committee, second one Yashpal committee, third one Laxman Mudaliar committee, fourth one Janardhan Reddy committee. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి, ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. కృత్యాధార పద్ధతిని మొట్టమొదట మన దేశంలో ప్రస్తావించింది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల్లో స్వయం అభ్యసనా శక్తిని అలవడేలా చేసే బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ లోప నివారణ పద్ధతి, సెకండ్ వన్ కృత్యాధార పద్ధతి, థర్డ్ వన్ పర్యవేక్షణాత్మక పద్ధతి, ఫోర్త్ వన్ ఉపన్యాస పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, కృత్యాధార పద్ధతి. విద్యార్థుల్లో స్వయం అభ్యసన శక్తిని అలవ అలవడేలా చేసే బోధనా పద్ధతినే కృత్యాధార పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, పని చేయడం ద్వారా అభ్యసనం అనేది. ఫస్ట్ వన్ కృత్య పద్ధతి, సెకండ్ వన్ నృత్య పద్ధతి, థర్డ్ వన్ తాత్పర్య పద్ధతి, ఫోర్త్ వన్ పర్యవేక్షణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అటువంటి వీడియోస్ కంపల్సరీ నేను చేస్తాను. So first one is right answer అండి. కృత్య పద్ధతి. పని చేయడం ద్వారా అభ్యసనం అనేది కృత్య పద్ధతిని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పద్యాన్ని మొత్తంగా తీసుకుని బోధించే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ పూర్ణ పద్ధతి, సెకండ్ వన్ ఖండ పద్ధతి, థర్డ్ వన్ పఠన పద్ధతి, ఫోర్త్ వన్ ప్రశ్నోత్తర పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. పూర్ణ పద్ధతి. పద్యాన్ని మొత్తంగా తీసుకుని బోధించే పద్ధతిని పూర్ణ పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విద్యాక్షేత్రంలో గుణాత్మక సాధనకు తోడ్పడు బోధనా విధానం ఏది? ఫస్ట్ వన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ వన్ చర్చా పద్ధతి, థర్డ్ వన్ ప్రశ్నోత్తర పద్ధతి, ఫోర్త్ వన్ కృత్యాధార పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. ప్రాథమిక విద్యాక్షేత్రంలో గుణాత్మక సాధనకు తోడ్పడు బోధనా విధానం కృత్యాధార పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, పని ద్వారా అభ్యసనము కలిగించే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ బహుళ తరగతి బోధన, సెకండ్ వన్ అనుబంధ బోధన, థర్డ్ వన్ మాంటిస్సోరీ పద్ధతి, ఫోర్త్ వన్ కృత్యాధార పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. పని ద్వారా అభ్యసనం కలిగించే పద్ధతిని మనము కృత్యాధార పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అను నామాంతరములు గల వ్యాకరణ బోధన పద్ధతి ఏది? ఫస్ట్ వన్ నిగమోపత్తి పద్ధతి, నిగమోప నిగమోపపత్తి పద్ధతి, నిగమోపపత్తి పద్ధతి, అనుమానోపపత్తి పద్ధతి, అలాగే థర్డ్ వన్ అనువాద పద్ధతి, ఫోర్త్ వన్ వివరణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. అనుమానోపపత్తి పద్ధతి. ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అన్న నామాంతరాలే మనకి అనుమానోపపత్తి పద్ధతికి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో సామాజికోపయుక్త కార్యకలాపాలను ప్రారంభించి పిల్లలను వాటిలో భాగస్వాములను చేయాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది? First one Thave committee, second one Yashpal committee, third one Ishwarbhai Patel committee, fourth one Janardhan Reddy committee. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి, ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. సో బోధనలో సామాజికోపయుక్త కార్య కార్యకలాపాలను ప్రారంభించి పిల్లల్లో వాటిని భాగస్వాములు చేయాలని సిఫార్సు చేసిన కమిటీని Ishwarbhai Patel committee. Next question, మన రాష్ట్రంలో కృత్యాధార బోధనను మొదటిగా అమలుపరిచిన కార్యక్రమం లేదా పథకం ఏది? ఫస్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకము, సెకండ్ వన్ జిల్లా ప్రాథమిక విద్యా పథకము, థర్డ్ వన్ రాజీవ్ విద్యా మిషన్, ఫోర్త్ వన్ మాధ్యమిక శిక్షా అభియాన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
So first one is the right answer అండి. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకము. మన రాష్ట్రంలో కృత్యాధార బోధనను మొదటిగా అమలుపరిచిన కార్యక్రమము లేదా పథకము ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకము. నెక్స్ట్ క్వశ్చన్, భాషా బోధనలో విషయంలోని భావానికి సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తూ కేవలం కఠిన పదాలకే అర్థం చెప్పే బోధనా పద్ధతి, ఆ బోధనా సందర్భం ఏది? ఫస్ట్ వన్ పూర్ణ పద్ధతి వ్యాస బోధన, సెకండ్ వన్ ఖండ పద్ధతి పద్య బోధన, థర్డ్ వన్ పూర్ణ పద్ధతి పవ్య బోధన పద్య బోధన, సెకండ్ వన్ ఫోర్త్ వన్ ఖండ పద్ధతి గద్య బోధన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి, పూర్ణ పద్ధతి పద్య బోధన. నెక్స్ట్ క్వశ్చన్, విషయాల వస్తువులకు సంబంధించిన అనుభవాలను విద్యార్థులు పునః పునః సమీక్షించుకోవడం ద్వారా ప్రపంచ సంబంధ అవగాహనను జ్ఞానాన్ని నిర్మించుకొనుటకు ఉపకరించే అభ్యసన సిద్ధాంతం ఏది? ఫస్ట్ వన్ ప్రకల్పనావాదము, సెకండ్ వన్ ప్రమోదవాదము, థర్డ్ వన్ యోజనావాదము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక వాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి, నిర్మాణాత్మక వాదము. విషయాల వస్తువులకు సంబంధించి అనుభవాలను విద్యార్థులు పునః సమీక్షించుకోవడం ద్వారా ప్రపంచ సంబంధ అవగాహనను జ్ఞానాన్ని నిర్మించుకొనుటకు ఉపకరించే అభ్యసన సిద్ధాంతము నిర్మాణాత్మక వాదము. నెక్స్ట్ క్వశ్చన్, భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించాలన్న ప్రధాన ఉద్దేశం గల బోధన ఏది? ఫస్ట్ వన్ కవితా బోధన, సెకండ్ వన్ కథా బోధన, థర్డ్ వన్ వ్యాకరణ బోధన, ఫోర్త్ వన్ గద్య బోధన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి, గద్య బోధన. భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించాలన్న ప్రధాన ఉద్దేశం గల బోధన గద్య బోధన. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల్లో రసానుభూతి ఆనందానుభూతి కలిగించే పద్య బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఖండ పద్ధతి, సెకండ్ వన్ పూర్ణ పద్ధతి, థర్డ్ వన్ పఠన పద్ధతి, ఫోర్త్ వన్ ప్రశ్నోత్తర పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, విద్యార్థుల్లో రసానుభూతి ఆనందానుభూతి కలిగించే పద్య బోధనా పద్ధతి పూర్ణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల దృష్టిని పాఠ్యాంశం వైపు మళ్లించి వారి ప్రస్తుత బోధనాంశం గురించి ఆసక్తి, అభిరుచి, ప్రేరణను కలిగించేది ఏది? ఫస్ట్ వన్ మూల్యాంకనము, సెకండ్ వన్ ప్రదర్శన, థర్డ్ వన్ ఉన్ముఖీకరణము, ఫోర్త్ వన్ ఇంటి పని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So third one is the right answer అండి. ఉన్ముఖీకరణము. విద్యార్థుల దృష్టిని పాఠ్యాంశం వైపు మళ్లించి వారి ప్రస్తుత బోధనాంశం గురించి ఆసక్తి, అభిరుచి, ప్రేరణ కలిగించేది ఉన్ముఖీకరణము. నెక్స్ట్ క్వశ్చన్, పద్యంలోని పదాలను విడదీసి ప్రతి పదానికి అర్థం చెబుతూ వివరణ ఇస్తూ పదస్వరూప స్వభావాలను విడమర్చి చెప్పే పద్య బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఖండ పద్ధతి, సెకండ్ వన్ పూర్ణ పద్ధతి, థర్డ్ వన్ చర్చా పద్ధతి, ఫోర్త్ వన్ ప్రశ్నోత్తర పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ వన్ ఖండ పద్ధతి. పద్యంలోని పదాలను విడదీస్తూ ప్రతి పదానికి అర్థం చెబుతూ వివరణ ఇస్తూ పదస్వరూప స్వభావాలను విడమర్చి చెప్పే పద్య బోధనా పద్ధతి ఖండ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ భాషల మధ్య జన్యజనక సంబంధాన్ని తెలిపే వ్యాకరణం ఏది? ఫస్ట్ వన్ వర్ణనాత్మక వ్యాకరణము, సెకండ్ వన్ చారిత్రాత్మక వ్యాకరణము, థర్డ్ వన్ తులనాత్మక వ్యాకరణము, ఫోర్త్ వన్ ప్రాయోగిక వ్యాకరణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer, తులనాత్మక వ్యాకరణము. నెక్స్ట్ క్వశ్చన్, సన్నివేశ పద్ధతి, అభివర్ణన పద్ధతి, ప్రయత్న పద్ధతులను ఉపయోగించి బోధించదగిన పాఠ్యాంశం ఏది? ఫస్ట్ వన్ గద్యము, సెకండ్ వన్ పద్యము, థర్డ్ వన్ కథ, ఫోర్త్ వన్ వ్యాసము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer. సన్నివేశ పద్ధతి, అభివర్ణన పద్ధతి, ప్రయత్న పద్ధతులను ఉపయోగించి బోధించదగిన పాఠ్యాంశం వ్యాసం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పరిమితులకు లోబడిన స్వేచ్ఛ, పిల్లలకు అవసరమైన వస్తువులను, అనుభవాలను సమకూర్చగల వాతావరణాన్ని సృజించగల ఆధునిక బోధనా వ్యూహం ఏది? ఫస్ట్ వన్ కార్యక్రమయుత బోధనా వ్యూహము, సెకండ్ వన్ సూక్ష్మ బోధనా పద్ధతి, థర్డ్ వన్ కిండర్ గార్డెన్ పద్ధతి, ఫోర్త్ వన్ మాంటిస్సోరీ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. మాంటిస్సోరీ పద్ధతి. పరిమితులకు లోబడిన స్వేచ్ఛ, పిల్లలకు అవసరమైన వస్తువులను, అనుభవాలను సమకూర్చగల వాతావరణాన్ని సృజించగల ఆధునిక బోధనా వ్యూహము మాంటిస్సోరీ పద్ధతి అండి. So next question next question విద్యార్థుల వాచకాలలో ఉండే అభ్యాసాలను ఉదాహరణగా తీసుకొని ఆయా లక్షణాలను, సూత్రాలను అనుమానోప నిష్పత్తి పద్ధతిలో బోధించడం. ఫస్ట్ వన్ ప్రాయోగిక వ్యాకరణ బోధన, సెకండ్ వన్ తులనాత్మక వ్యాకరణ బోధన, థర్డ్ వన్ సాంప్రదాయ వ్యాకరణ బోధన, ఫోర్త్ వన్ నైమిత్తిక వ్యాకరణ బోధన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. నైమిత్తిక వ్యాకరణ బోధన. విద్యార్థుల వాచకాల్లో ఉండే అభ్యాసాలను ఉదాహరణగా తీసుకొని ఆయా లక్షణాలను, సూత్రాలను అనుమానోపనిష్పత్తి పద్ధతిలో బోధించడాన్ని నైమిత్తిక వ్యాకరణ బోధన అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్బలనం చేకూర్చే కృత్యాలు గలది. ఫస్ట్ వన్ ఇంటి పని, సెకండ్ వన్ ప్రవేశము, థర్డ్ వన్ ఉన్ముఖీకరణము, ఫోర్త్ వన్ ప్రదర్శన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So first one is the right answer. ఇంటి పని. తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్బలనం చేకూర్చే కృత్యాలు గలది ఇంటి పని అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ అనుమానోపపత్తి పద్ధతి, సెకండ్ వన్ నవీన పద్ధతి, థర్డ్ వన్ నిగమోపపత్తి పద్ధతి, ఫోర్త్ వన్ ఉదాహరణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. నిగమమో నిగమోపపత్తి పద్ధతి. ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి నిగమోపపత్తి పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, శిశు మనస్తత్వాన్ని అనుకూలమైన వ్యాకరణ బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ నిగమో నిగమోపపత్తి పద్ధతి, సెకండ్ వన్ సూత్ర పద్ధతి, థర్డ్ వన్ అనుమానోపపత్తి పద్ధతి, ఫోర్త్ వన్ అనుసంధాన పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి, అనుమానోపపత్తి పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పాత్రానుగుణంగా భాషించే సామర్థ్యాన్ని విద్యార్థుల్లో పెంపొందించగల చర్య. ఫస్ట్ ఫస్ట్ వన్ వక్తృత్వం, సెకండ్ వన్ రచన, థర్డ్ వన్ నాటకీకరణము, ఫోర్త్ వన్ కథాపూరణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. పాత్రానుగుణంగా భాషించే సామర్థ్యాన్ని విద్యార్థుల్లో పెంపొందించగల చర్య నాటకీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల్లో ఆనందానుభూతిని రసానుభూతిని పెంపొందించు సాహిత్య ప్రక్రియ, ఆ ప్రక్రియను బోధించు పద్ధతి. ఫస్ట్ వన్ గద్యము ప్రవచన పద్ధతి, సెకండ్ వన్ పద్యము ప్రశంసా పద్ధతి, థర్డ్ వన్ వ్యాకరణము సరాత్ర పద్ధతి, ఫోర్త్ వన్ కథ కథన పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So second one is the right answer అండి. పద్యము ప్రశంసా పద్ధతి. విద్యార్థుల్లో ఆనందానుభూతిని రసానుభూతిని పెంపొందించే సాహిత్య ప్రక్రియ పద్యము, ఆ ప్రక్రియను బోధించే పద్ధతి ప్రశంసా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల వైయక్తిక నైపుణ్యాలను లోపాలను గుర్తించగల పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ వన్ అనుమితి పద్ధతి, థర్డ్ వన్ తాత్పర్య పద్ధతి, ఫోర్త్ వన్ కృత్యాధార పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. విద్యార్థుల వైయక్తిక నైపుణ్యాలను లోపాలను గుర్తించగల పద్ధతిని కృత్యాధార పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి ఏది? ఫస్ట్ వన్ నైమిత్తిక వ్యాకరణ బోధనా పద్ధతి, సెకండ్ వన్ రూపాత్మక వ్యాకరణ బోధనా పద్ధతి, థర్డ్ వన్ ప్రాయోగిక వ్యాకరణ బోధనా పద్ధతి, ఫోర్త్ వన్ సూత్రీకరణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So third one is the right answer అండి. ప్రాయోగిక వ్యాకరణ బోధనా పద్ధతి. ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతినే ప్రాయోగిక వ్యాకరణ బోధనా పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వెలిసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. ఫస్ట్ వన్ కథ, సెకండ్ వన్ వ్యాసము, థర్డ్ వన్ యక్షగానము, ఫోర్త్ వన్ ప్రబంధము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వెలిసిన సాహిత్య ప్రక్రియగా వ్యాసాన్ని మనం చెప్పవచ్చును. నెక్స్ట్ క్వశ్చన్, ఒక తరగతిలోని విద్యార్థి అదే తరగతిలోని విద్యార్థులకు బోధించడాన్ని ఇలా అంటాము. ఫస్ట్ వన్ స్వీయ అభ్యసనము, సెకండ్ వన్ అనుబంధ అభ్యసనము, థర్డ్ వన్ సమవయస్కుల బోధన, ఫోర్త్ వన్ తరగతి నాయకుని బోధన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. సమవయస్కుల బోధన. ఒక తరగతిలోని విద్యార్థి అదే తరగతిలోని విద్యార్థులకు బోధించడాన్ని సమవయస్కుల బోధన అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, లేఖారచన బోధనా క్రమం ఏది? ఫస్ట్ వన్ ప్రవేశము, సెకండ్ వన్ ప్రదర్శన, థర్డ్ వన్ పునర్విమర్శ, ఫోర్త్ వన్ గైహికము. ఈ ఆప్షన్స్లో ఒక దాంట్లోనే ప్రవేశము, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికము. సెకండ్ వన్ ప్రదర్శన, ప్రవేశము, పునర్విమర్శ, గైహికము. థర్డ్ వన్ గైహికము, ప్రదర్శన, ప్రవేశము, పునర్విమర్శ. ఫోర్త్ వన్ గైహికము, ప్రదేశము, ప్రదర్శన, ప్రవేశము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లేఖా రచన యొక్క బోధనా క్రమం వరుసగా చెప్పమన్నాడు. So first one is the right answer అండి. ప్రవేశము, తర్వాత ప్రదర్శన, తర్వాత పునర్విమర్శ, తర్వాత గైహికము. ఇవి విధంగా మనకి వరుస క్రమంలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, వివరణాత్మక పాఠ్యపథక నిర్మాణం ఏది? ఫస్ట్ వన్ సమర్థనీయము, సెకండ్ వన్ సమర్థనీయం కాదు, థర్డ్ వన్ భాషాభివృద్ధికి దోహదపడుతుంది, ఫోర్త్ వన్ భాషాభివృద్ధికి అంతగా తోడ్పడదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. సమర్థనీయం కాదు. వివరణాత్మక పాఠ్యపథక నిర్మాణం అనేది సమర్థనీయం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్ను వర్తమానంలోకి తీసుకువచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అన్న విద్యావేత్త ఎవరు? First one Johann Gottfried, second one Noyer, third one Confucius, fourth one Alan Lykken. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. అలాన్ లైకెన్. భవిష్యత్తును వర్తమానంలోనికి తీసుకువచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అన్న విద్యావేత్త అలాన్ లైకెన్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ విషయ ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So fourth one is the right answer అండి. ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళిక వార్షిక ప్రణాళిక. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠాన్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయో దృష్టిలో పెట్టుకొని రాసే ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ వార్షిక ప్రణాళిక, థర్డ్ వన్ పాఠ్య ప్రణాళిక, ఫోర్త్ వన్ సంస్థాగత ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. ఒక పాఠాన్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయో దృష్టిలో పెట్టుకుని రాసే ప్రణాళికను పాఠ్య ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి బోధనను క్రమబద్ధం చేసేవి ఏవి? ఫస్ట్ వన్ వ్యాపకాలు, సెకండ్ వన్ తాత్విక భావనలు, థర్డ్ వన్ క్రీడా కార్యక్రమాలు, ఫోర్త్ వన్ ప్రణాళికలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. ప్రణాళికలు. తరగతి